ఖమ్మంపాడు గ్రామం అండి, వచ్చే మండలం, కృష్ణా జిల్లా. మేము వేసిన వెరైటీ CS nine. అందుకే రైతు మిత్ర రమేష్ గారు వారు తీసుకున్నాం. మీకు ఎందుకు రెడ్డి గారు మీరు తీసుకొని మేము మేము గ్యారంటీ అన్నారు.
ఉమ్.
అందుకని ఇచ్చినట్టుగానే వేసినాం. ఫలితం దక్కింది అందక్కట్టు. ఎక్కడ చూసినా కాయ మాత్రానికి జంపు జంపు ఉంది, బారు ఉంది, విత్తనం చెట్టు అవుతుంది ముందల.
చెట్టు పెరుగుదల ఎలా ఉంది?
చెట్టు పెరుగుదల బాగానే ఉందండి. మా చక్కెర కాపు మళ్ళీ పైకి లేచి పెరుగుతుంది, బాగానే పెరుగుతుంది.
అంటే చిక్కటి కాపు కింద పడ్డది ఒకసారి, మళ్ళీ పైకి లేకపోవటం కూడా పెరిగిందా లేదా? ఉమ్.
అంతా జడకంది వచ్చినట్టు బారు బారు కొమ్మలుగా వచ్చి అంతా జల్ల జల్లగా వస్తుందండి కాయ ఇది.
ఉమ్. ఉమ్.
కానీ మెయిన్ ఏంటంటే దగ్గర కాపు, పూత అయినట్టు అయినట్టు పూత ఫస్ట్ కాయ అయింది ఫస్ట్.
ఉమ్. ఉమ్.
అది ఇది మందులు తక్కువే పెట్టినాయండి.
మందులు ఏమైనా ఎక్కువ పట్టినాయా? ఉమ్.
ఇప్పటికైతే మేము మొత్తం మీద ఉన్నా ఉన్నా పోయినా పన్నెండు సార్లు కొట్టినాం మొక్క వేసిన కాడ నుంచి.
పన్నెండు. ఉమ్.
పన్నెండు సార్లు మా మొత్తం మీద అయిందండి.
ఉమ్.
ఇంకా అది సంగతి.
మరి వేరే విత్తనాలు కూడా వేసావు కదా, వాటికి దీనికి తేడా ఏం కనిపి
చాలా తేడా ఉందండి. మాకు నచ్చింది, అందరూ సాటిస్ఫై అవుతున్నారు వచ్చిన వాళ్ళందరూ కూడా.
ఉమ్.
ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతున్నారు.
అచ్చు ఎంత పెట్టారు మీరు?
ముప్పై అంగుళాలు అండి, అంటే ఇరవై ఎనిమిదే లెక్క వచ్చింది మాకు.
ఓకే.
ఇరవై ఎనిమిది అంగుళాలు అచ్చు వచ్చేసి మొక్క టు మొక్క ఇరవై అంగుళాలు వచ్చిందండి.
ఉమ్.
ఇదిగోండి చూడండి, అది దూరం దూరం అన్నారు ఫస్ట్లో చెట్టు వేసినప్పుడు ఇరవై ఇరవై రెండు అంగుళాల దగ్గర వచ్చింది దూరం దూరం బాగా మొక్క దూరం పెట్టించను ఇరవై అంగుళాలు, ఇరవై అంగుళాలు
ఉమ్. ఉమ్. అంటే మొక్కకి మొక్కకు కూడా ఇరవై అంగుళాలు ఉండే, ఇరవై అంగుళాలు. ఉమ్.
బుట్టాలకు వచ్చి
బొట్లాగా వచ్చింది. దానివల్ల కింద నుంచి స్టెప్ బై స్టెప్ వేసింది మొత్తం.
ఓకే ఓకే. ఉమ్.
మొత్తం జడ జడికాపు అండి ఇది, మొత్తం జడకాపు మొత్తం.
జడకాపే. ఉమ్.
ఏ అంగుళం వచ్చినా కానీ గింజలు అయితే ఒక్కొక్క కాయకు వచ్చేసి నూట ఇరవై ఐదు దాకా ఉన్నాయండి.
గింజలు ఎన్ని ఉన్నాయి?
మొన్న పచ్చికాయ కొలత వేసి నేను నాలుగు అంగుళాలు ఉంది పొడుగు పొడుగు.
ఉమ్.
మా ఇత్తనం ఎంత ఉందని నడింగి సీలు చూస్తే నూట ఇరవై ఐదు అంగుళాలు వచ్చినాయండి.
ఉమ్. ఉమ్.
అది నాలుగు అంగుళాలు
ఓకే ఓకే.
నాలుగు వందల
ఉమ్.
ఎట్టేసుకుని నాలుగు అంగుళాలు కొలతే
ఉమ్. నాలుగు అంగుళాలు నూట ఇరవై ఐదు గింజలు ఉన్నాయి.
ఏ కాయ చూసుకున్నా నాలుగు అంగుళాలు, నూట ఇరవై ఐదు గింజలు.
నూట ఇరవై ఐదు
ఓకే.
సీల్స్ లెక్కేసుకోమన్నా లెక్కేసుకోవచ్చు. ఇప్పుడు నా ముందైనా నా కాడ వీడియో ఉంది, వీడియో కూడా పెడతాను మీకు.
ఉమ్. ఉమ్. వీడియో కూడా తీసావు నువ్వే?
తీసేసా
ఆహా.
విత్తనాలు ఈ సంవత్సరం ఇది ఈ ఒడ్డున ఇదే Top,
విత్తనాలు ఇది.
ఇదే టాపా?
ఇదే top అసలు. ఈ టైంకి వచ్చిన కాపు ఏదంటే మొగోడైన రకం ఇదే CS nine మొగోడైన రకం.
ఇదే. ఉమ్.
అయినా సరే ఎవరు అయినా పిలుసుకొచ్చినా అది అంతే
పెరిగేటప్పుడు ఏంటంటే వాన
ఇదిగోండి జడ జడ, ఏ కొమ్మకు ఆ కొమ్మ జడ.
ఉంటది. పెంచి సుఖం కాదు కానీ చెట్టుకున్న కాయ గొప్పతనం.
మూడు రోజులు మనం వానలో పని చేయాలి.
ఉమ్.
చెట్టుకు కాయ ఉంటేనే అది కానీ అది భుజాలు ఎత్తి వచ్చింది పచ్చగా కనపడుతున్నది అయితే లెక్క కాదు.
లేకపోతే ఏంటంటే కుళ్ళిపోయింది. కుళ్ళిపోయిన తర్వాత కింద కొమ్మ ఏంటంటే వంపు పోయింది, పైకి
ఉమ్.
కింద నుంచి కాయ ఉండాలి,
మనకి కాసిందే కాపు,
కింద నుంచి కాయ ఉండాలి, ఉట్టిగా చెట్టు పెంచుకోవటం కాదు.
ఆ చెట్టు పెంచుకోవడం కాదు, కింద
తెలిసి పెనుకు కాదు.
ఉమ్.
నుంచి కాయ. నేను ఇరవై ఇరవై కట్టలు పోసా, ఇరవై ఎనిమిది పోసా, ఇరవై నాలుగు పది పోసా అని అది అట్టుంది అన్నా కాదు, అది ముఖ్యమైతే కాదు.
ఉమ్.
ఇదిగోండి సార్, ఇది మొక్క అండి.
ఎప్పుడైనా చెట్టుకు కాయే ముఖ్యం.
అవును.
ఇది మొక్క, ఇది మొక్క టు మొక్క
ఎంత కాయ ఉంటే అంత రైతుకి ఆదాయం.
ఉమ్.
ఒక గనుపు, గనుపుకు మళ్ళీ ఐదు గనుపులు
ఉమ్.
జడకాపు
సైడు.
ఉమ్.
మన కందికి గనక సెల్ల వచ్చినట్టు సైడ్ సెల్ వచ్చింది బాగా.
చిల్ల వచ్చింది బాగా. ఉమ్.
జడకాపు వచ్చింది.
ఇదిగోండి మొదలు, ఇదంతా ఒకటే చెట్టు, కింద నుంచి రెండు, రెండు బై నాలుగు, నాలుగు బై ఆరు వచ్చినాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇదిగోండి మొక్క చూసుకోండి.
అవును.
ఇది అంగళం కూడా ఇరవై అంగుళాలు దూరం ఉంటుంది మనకి వచ్చేసి.
ఉమ్. ఇరవై అంగుళాలు.
ఇరవై ఉంటుంది.
ఇరవై ఉంటుంది,
నువ్వు చెప్పేది ఏంటంటే రెడ్డి గారు టోటల్ గా ఊకే చెట్టు పెంచుకోవడం కాదు,
చెట్టు పెంచుకోవడం గొప్పతనం కాదు, పనితనం కావాలి మనకి.
చెట్టు పెంచుకోవడం కాదు గొప్పది.
అవును
ఇదిగోండి
ఆ విత్తనం పనితనం మన కంటికి అలా కనపడాలి. జడ కాపు మొత్తం మీద
అది
అవును
ఎంత కాయ ఉంటే రైతుకు అంత ఆదాయం.
అంత ఇది.
రానున్న రోజుల్లో ప్రతి ఒక్క రైతు ముందుకొస్తాడు వ్యవసాయంలో.
ఇదిగోండి
ఇలా చెట్లు పెంచుకొని అందరూ ఆ విత్తనం ఈ విత్తనం కంటే ఈ విత్తనం సిఎస్ నైన్ నెంబర్ వన్ పోటీ చేసింది.
అమ్మా
ఇది కాలం ఇప్పుడు డిసెంబర్ అయినా డిసెంబర్ పదిహేను అయినా కొయ్యటానికి కూడా రెడీగా ఉంది. దాదాపు నలభై యాభై శాతం పండింది కూడా.
కొంచెం రెడీగా ఉంది.
డిసెంబర్ ఇరవై తారీఖు వాళ్ళ
ఇరవయో తారీఖు డిసెంబర్ ఇరవైకి నలభై శాతం తోట పండింది. ఇంకో పది రోజుల్లో మిగతాది కూడా కాపు అంతా బండి వస్తుంది.
ఇదిగోండి
సింపుల్ గా మూడు కాపులు తీసుకోవచ్చు ఈ తోట.
మూడు కోతలు.
మూడు కోతలు వస్తుంది కూడా అసలుకి.
ఈజీగా వచ్చింది.
ఎందుకంటే
అదే కానీ పది రోజుల నుంచి బెట్ట తీసినట్టయితే ఇంకా చాలా వరకు పండేది కాయ.
చాలా మట్టుకు వచ్చేది.
మీకు ఎంత అయింది అనిపిస్తుంది ఓవరాల్ గా ఇత్తనం ఎకరానికి?
ఎస్టిమేషన్ తెలియదండి మాకు, మీరు చెప్పాలి.
అంటే మీ అంచనా అసలు మామూలుగా
మా అంచనా అయితే పదిహేను పైన పడిద్ది అసలుకే, పది సందేహమే లేదు, పదిహేను పైన ఉంటది.
ఇప్పుడు కోసెత్తే?
మీరు కూడా కాటాలకు పిలుస్తాం, అన్ని కాటా పెట్టేయటమేగా.
అదిగోండి
ఓకే ఓకే
పదిహేను పైన కళ్ళు మూసుకొని వస్తుంది. ఇది నాలుగు ఎకరాలు చేనండి, అది సిఎస్ నైన్.
ఇప్పుడు ఓకే
నా పదిహేను క్వింటాలు కళ్ళు మూసుకొని వస్తుంది.
కాపు పడింది ఇప్పుడు
కాపు బడి అట్టుంది, నలభై శాతం పండింది.
కోస్తే.
ఇంకో ఒకటో తారీఖు రెండో తారీఖు కల్లా లైన్లోకి వస్తే కోపించడమే తోట.
ఓవరాల్గా దిగుబడి ఎంత అయిద్దని మీకు?
పది ఐదు ఓవరాల్గా అయితే ముప్పై ఐదు వస్తుంది.
ముప్పై ఐదు గ్యారంటీకి వస్తుంది.
ముప్పై ఐదు అయితే గ్యారంటీ. నాకు ముప్పై ఐదు వస్తే చాలు అసలు. మళ్ళీ ఆశలకు పోకుండా ముప్పై ఐదు వచ్చినా చాలా మట్టి గ్రేట్.
ఓకే
ఎందుకంటే ఈ రోజు వాతావరణం ఎర్ర నల్లి ఉంది అంటున్నారు, తెల్ల నల్లి, నల్ల తామర, అన్ని దోమ అన్ని ఉంటాయి. అన్నిటిని తట్టుకున్న రకమే సిఎస్ నైన్. అది ప్రజెంట్ లీడింగ్ అయితే మా ఏరియా మొత్తం మీద సిఎస్ నైన్. ఈ ఏరియా మొత్తం మీద ఇదే top.
అవును, బొత్సాయి మండలం, ఈ మధిర మండలం ఏరియాలో.
ఇదిగోండి ఇదిగోండి జ చిల్ల
ఓకే.
అది
చిల్ల వచ్చేసి చూడండి, చిల్ల ఎట్ట వచ్చింది ఒక్క చెట్టు నుంచి,
ఎంత పచ్చికాయ ఉందో అంత పండుకాయ ఉంది.
పది కోతలు కోసి అది పట్టు.
ఒక్క చిల్ల నుంచి ఎంత చిల్ల వచ్చిందో చూడండి.
ఎంత పచ్చికాయ ఉందో అంత పండుకాయ ఉంది.
ఆకులు ఎన్నో కాయలన్నీ
అది
ఆకులు ఎన్నో కాయలన్నీ.
ఇంకొకటే లెక్క, ఆకులు ఎన్నో కాయలన్నీ.
కాయలన్నీ ఆ కాయ నలభై శాతం పండి మిగతాది పండితే సరిపోయింది.
అది
తునిపాడు అంటే ఏంది మొత్తం ఎర్రబడ్డాయి అంటగా
మొత్తం మీద ముప్పై ఐదు నలభై క్వింటాల వరకు తీయొచ్చు ఈ విత్తనాన్ని.
అసలుకే సందే సందేహమే లేదు. అసలు మాకు అది వస్తుంది, మేము వాళ్ళ కాడికి వీళ్ళ కాడికి పోయి చేలు చూసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మా దగ్గర ఉంది రకం మగోడి రకం సిఎస్ నైన్ ఉంది, దాని రోజు సంరక్షించుకుంటే చాలు.
ఉండదాన్ని చూసుకుంటే చాలు ఇక.
ఆ అసలుకి మనకు వాళ్ళ చే అసలుకి సందే మాయ మాటలు అవన్నీ.
ఓ ఇంకా ఏదో కొత్తది వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది అని మాయ మాటల కంటే.
నేను మట్టుకు అవి మట్టుకు ఒప్పుకుంటా. నేను పదిహేను ఎకరాల దాకా వేసా, అవన్నీ మాయ మాటలు. సిఎస్ నైన్ ఈ ఒడ్డు నేను రోజు ఒకసారి వస్తా, మా బావగారు అవుతారు.
ఓకే, నీది నువ్వు కూడా వేసావు కదా సిఎస్ నైన్, నీది ఎలా ఉంది?
సిఎస్ నైన్ ఇంతే ఉంటది, కానీ కొంచెం ఒక ఐదారు పది రోజులు తేడాతో ఉంది.
ఓకే, సేమ్ ఇలాగే ఉంది నీది కూడా.
సేమ్ ఇలాగే ఉంటది, సేమ్ ఇలాగే ఉంటది.
నువ్వు వేరే రకాలు వేసావు కదా, దానికి వీటికి వ్యత్యాసం
వాటికి వీటికి చెప్పుకునే కాదులేండి, చాలా తేడా ఉంది, చాలా చాలా తేడా ఉంది.
చాలా తేడా ఉందా? అంటే పెద్ద కంపెనీలో వేసావు కదా నువ్వు కూడా వేయటం.
ఐస్ అసలు పెద్ద కంపెనీలు వేసినా నేను వేసిన పొరపాటు అదే జరిగింది. వాటిలో వాళ్ళని నమ్మి వీళ్ళని నమ్మి మనం అనుకుంటాం కానీ వాతావరణం తగ్గ అయితే C S nine cropwell వాళ్ళు C S
Crop well C S nine best.
అసలు నేను ఒక కొమ్మకి పది కొమ్మలు వచ్చింది సార్.
best. అది C S nine C S five nine five కూడా
ఇది కింద నుంచి ఒక కొమ్మ, అదిగోండి ఇది అది ఇది ఒక కొమ్మ, ఇక్కడ నుంచి ఇదొక కొమ్మ, ఇటొక కొమ్మ, ఇదొక కొమ్మ, ఏడకొచ్చారికే చూడండి జ కంది గనక పాయలు పాయలు చీలినట్టు అట్ట చీలిద్ది.
ఆయనకి నాలుగైంది.
బాగుంది.
చీలి బాగా కాసింది.
అవును, కాయ తిరగల, వంకర్లు తిరగల.
కింద ఏమండి అంటే ఇక్కడ నేను గమనించింది ఏంటంటే ఆ వంకర్లు కూడా తిరిగి అడ్డం తిరగలేదండి, నీట్గా ఉంది.
ఆ అది అది గొప్ప.
అదే
అదిగోండి
ఇప్పుడు డీలక్స్ కింద వస్తుంది కాయ.
సైజు ఆ డీలక్స్ కింద పోద్ది గ్యారంటీ, అది అది వాస్తవం.
ఆ డీలక్స్ కింద పోయింది సిఎస్ నైన్ ఇప్పుడు
డీలక్స్ కింద పోద్ది. మీరు చూడండి హరి గారు,
సన్నం వచ్చింది అదే
తోడని టై.
మీరు కింద కాయ సైజు చూశారు కదా, నేను బాగా గమనించింది ఏంటంటే కింద కంటే కూడా పై ఇంకా సైజు వచ్చింది.
పైకి పైన సైజ్ ఎక్కువ ఉంది.
ఇంకా పైది వచ్చింది.
ఇదిగోండి,
అవునా కాదా?
మళ్ళా ఇంకో
అవును,
నేను అన్నాక ఇందానే అనుకోండి,
కాయ పండు.
కిందే కొద్ది సైజు తక్కువ అనిపించింది నాకు.
దీనిలో గొప్పతనం ఏంటంటే పండు పోతలేదు,
కిందది గనుపు ఎడమ వస్తుంది, పైకి
అవును
పండు పోతలేదు, కింద కాయ రాలింది కూడా లేదు.
వచ్చేసరికి గనుపు దగ్గరకు వస్తుంది, కాయ కూడా సైజ్ వస్తుంది.
అవును, జనరల్ గా మనకి పైకి వచ్చే కొద్ది సైజు తగ్గాలి జనరల్ గా.
చెట్టుకే కాడ కూడా బలం కళ్ళ కాయ, బరువు
ఈ విత్తనంలో మనం గమనించింది ఏంటంటే కింద
కింద కొరత వచ్చింది, పైన వచ్చేసరికి జంప్ వచ్చింది.
పైకి వచ్చేసరికి సైజ్ వచ్చింది,
కింద కంటే కూడా పైన ఇంకా జంప్ వచ్చింది.
జంప్ ఉంది బలం మీద.
పైన వచ్చింది.
అవును అవును, ఆ తల మీదే మంచి సైజు వచ్చింది, అదే చెప్తున్నాను.
ఇదిగోండి ఏ
పైన సైజ్ వచ్చింది, కింద కూడా తక్కువ ఉంది.
అవును, అదే కింద కాయలే కొద్దిగా తక్కువ అనిపించింది నాకు, పైకి వచ్చే కొద్ది సైజు పెరిగింది ఇంకా కాయ సైజు.
కింద అది కూడా
అది పండుగ నలభై నలభై శాతం అయితే కదా నీరు మీద ఉంటుంది.
అది బండి అయిపోయింది. అవును, జనరల్గా ఏంటంటే కింద
నీరు మీద కదా సైజు తక్కువ ఉంది, సైజు తక్కువ ఉంది కదా
అది ఫస్ట్లో పడ్డ కాయలు కదండి, పై
అదే అదే కింద కాయ కంటే కూడా జనరల్ గా కింద కాయ సైజు పైన ఉంటే సరిపోద్ది.
పైన వచ్చాక
పైన సరిపోతుంది,
కింద కూడా మంచి సైజే ఉంది, తక్కువేం లేదు.
మంచి సైజే ఉంది,
కింద కంటే ఇంకెక్కువ వచ్చింది పైన.
కాకపోతే కింద దానికంటే ఇంకా జంప్ వచ్చింది పైన.
పండు పోతలేదు, ఏం లేదు, పడ్డ పోతల్లా కాయ అవుతుంది. గొప్పతనం అది.
ఓకే,
ఎందుకంటే మనం ఇక్కడ చెట్టు ఎత్తుకుంటే అన్ని తోటల కాడ ఉంటది,
లేదండి,
నల్లి కూడా లేదు.
నల్లి కూడా లేదు.
నల్లి కూడా లేదు, నల్లి లేదు అసలుకి, నల్లి లేదు.
నల్లిని కూడా బాగానే తట్టుకుంది ఇది. ఓకే ఓకే ఓకే, లేదు నల్లి లేదు, అటు చూపించు.
ఇదిగోండి ఏ పూతని చూసుకోండి,
నల్లి ఉంటే తోట వేరే విధంగా ఉంటుంది.
అవును,
గండు పూతలా టైప్ ఉంటుంది సేమ్. గండు పూత అనుకోవడం దీని కొద్దిగా పెద్దగా ఉంటాయి కాయ.
పూతలు బాగా పెద్దగా లావుగా ఉంటాయి. అయితే ఓవరాల్ గా రైతులకి మీరు వేసుకోమని ధైర్యంగా చెప్పొచ్చు,
అసలు ధైర్యంగా ధైర్యంగా వందకు
వేసుకోవచ్చు, ధైర్యం ఉండొచ్చు.
నూటికి నూరు రూపాయలు చెప్పొచ్చు.
వంద అస్సలు సందేహమే లేదు.
ఓకే,
నేనన్నా ఒక్కొక్క చెట్టు నేను చేతులు ఇందాక
తోట ఎటు కూడా మనకి రైతు పెంచడం గొప్పతనం కాదు, కానీ కాయ
మీ ఒపీనియన్ ఏందండి?
బాగానే ఉందండి, వేసుకోవచ్చు.
వేసుకోవచ్చా? మీరు కూడా నాలుగు రకాలు వేసారు కదా,
మేము నాలుగు రకాలు వేసినా ఇంత కాపు లేదు, తక్కువే ఉంది.
ఎంత కాదు.
ఇంత లేదు. మీరు పెద్ద పెద్ద కంపెనీలు వేసారు.
పెద్ద పెద్దదే ఉంది place. Double one double two మన
రూపాయి నారా రూపాయి పావలా
అదే అదే మంచి కంపెనీలనే వేసారు, కానీ వాటికంటే కూడా
కంపెనీలే ఆర్మోరు, మంచి కంపెనీలో వేసి బాగుంది.
బాగుంది.
ఇది బాగుంది.
ఇదిగోండి కొమ్మ ఇది ఎట్టుందంటే
కాయ కావాలి మేజర్ గా మనకి తోటలో కాయ ఉండాలి.
ఇట్రా
మన అసలుకి
చిన్నగా
ఒక చెట్టును చూసి ఒక చెట్టు,
చింతకాయ కాపు సేమ్.
చిన్నగా
ఒక చెట్టును చూసి ఒక చెట్టు కూడా
అదే ఒకదానికి ఒకటి పోటీ అండి ఇది ఏదైనా. ఒక కొమ్మే చూడండి ఎట్ట వచ్చిందో.
కాయ చెట్టు కూడా కొమ్మ బాగా వచ్చింది కింద నుంచి వచ్చింది.
అవును, అసలు ఒక్క కొమ్మే అది.
అందులో ఈ అబ్బాయి
ఒక చెట్టు
ఒకటే
అవును, ఒక చెట్టులో ఒక కొమ్మ పైది ఆయన పట్టుకుంది.
అబ్బాయి చేసింది ఏంటంటే,
అంతే,
అంతే, ఇదంతా ఒక కొమ్మ
మనం ప్రతి
అవును,
కొమ్మే.
సంవత్సరం ఇదివరకు కూడా ఇరవై అంగుళాలు ఉండేటట్టు వేసేవాళ్ళం.
అది.
అది మొత్తం చెట్టు, మొత్తం చెట్టు చెట్టు అంతా ఉమ్.
ముప్పై ఇరవై వేసేవాళ్ళు అంతకుముందు సీడ్లు అంటే ఎవరైనా.
ఉమ్.
ఒక రెండు సంవత్సరాల నుంచి ముప్పై ఇరవై వేయకుండా మందరం ఒకే పేత వేసుకుంటూ వస్తున్నాం.
అవునవును.
వేసేటప్పటికి ఆ చెట్టు రావట్లా ఏ విత్తనమైనా.
అది
ఉమ్.
ఇంకా ఇటు తరుగు నాకు తెలిసి మనం ఉన్న కాడ తరుగు అంటే ఇంకా బాగుంటుంది.
ఇంకా మొత్తంగా ఓవరాల్గా అయితే మనం ఇక ధైర్యంగా ఈ విత్తనాన్ని అయితే
వేసుకో
అసలు
చెప్పుకోవచ్చు.
అస్సలకే
మీరు ఇంకా నాలుగు రోజులు ఆగిన తర్వాత చెప్పే గొప్ప విషయం ఏంటంటే కాటా బాగా వస్తుంది ఒకటి, రెండోది తాలు పర్సంటేజ్ తక్కువ ఉంది.
గొప్ప తక్కువ
ఇది లాస్ట్ ఇయర్ కూడా మేము గమనించింది, ఒకటికి పది సార్లు మేము చెప్పింది తాలు శాతం తక్కువ. కారణం ఏంటంటే మీరు గమనించవచ్చు, పచ్చికాయ నలుపు ఉందా ఎట్లా ఉంది,
కాటుకాయ
కాటుకాయ అండి ఇది.
కాటుకాయ ఉన్నట్టుంది పచ్చికాయ. దాని మీనింగ్ ఏంటంటే కాటా బాగా వస్తుందని, తాలు తక్కువ అయిద్దని.
అది
దాని అర్థం ఈజీ అనమాట, మైండ్ లో ఫీడ్ చేసుకోండి.
తాలు తక్కువ.
అట్లా నలుపుగా ఉందంటే కాయ
అది ఇదంతా ఒకటే చెట్టు,
తాలు తక్కువ అయితే ఒకటి, రెండోది కాటా బాగా వస్తుంది.
తాలు తక్కువ కాట వస్తుంది.
ఇదంతా ఒకటే చెట్టు, ఇదంతా ఒకటే చెట్టు.
అవును, ఇదంతా ఒకటే చెట్టు. అవును
ఇదిగోండి కింద ప్లేస్ కూడా చూసుకోండి, కాకపోతే ఇదంతా ఒకటే చెట్టు,
అవును
అర్థమైంది అర్థమైంది.
బుట్ట వచ్చినట్టు వచ్చింది.
అవును.
నేను కలిపి ఫోన్ చేస్తాను.
ఓకే, వెరీ గుడ్, చాలా బాగుంది. ధైర్యంగా మనం ముందుకెళ్దాం. మేము కూడా మీరు చెప్పింది ఒక వంద మందికి వెయ్యి మంది రైతులకి
సరే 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 సరే
అసలు
పంపించి సమాచారాన్ని మంచి విత్తనాన్ని వేసుకొని దిగుబడి
అసలు
అది
మంచిగా తీసుకోమని చెప్తాం.
దిగుబడి తీసుకోవాలి, రైతు ముందుకు రావాలి.
అంతే, రైతు బాగుంటేనే కదా మనం ఏదైనా చేసేది.
ఆ ఎవరైనా మొత్తం ప్రపంచం ముందుకు కదిలేదు.
మళ్ళీ ఇప్పుడు మంచి విత్తనం విత్తనం రైతు ఎంపిక చేసుకోవాల్సింది
ఆ
ఫస్ట్ విత్తనం బాగుండాలి,
మొదట
ఆ
విత్తనం బాగుంటే
భూమి ఒకటి, రెండోది విత్తనం.
విత్తనం
ఈ రెండింటిలో కనుక మంచి సెలెక్ట్ చేసుకోగలిగాడు అంటే అరవై పర్సెంట్ సక్సెస్ అయినట్టే.
రైతు రాజు అస్సలకే.
ఎందుకంటే ఆ సంవత్సరం ఇక మనం విత్తనం, భూమి
అంతే కదా.
భూమి
ఈ రెండు సెలక్షన్లో కనుక పొరపాటు పడ్డాము అంటే ఇక ఏం చేసినా ఏం లేదు, ఈ సంవత్సరం ఫెయిల్ అయినట్టే, ముందుకు పోయినట్టే.
చేసేది కాలం పోయి ముందుకు పోయినట్టు.
అందుకని మనం విత్తనాన్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించుకోవాలి.
ఇదంతా గొడుగు కొమ్మండి.
అవును, ఇట్లాంటి విత్తనం తీసుకుంటే భయం ఉండదు ఇక మనకి.
ఆ అదేనండి.
చెప్తాం మేము కూడా ఎక్కువ మందికి చెప్పి ఇదే విషయాన్ని తెలియపరుస్తాం.
C S nine brand
C S nine
C S nine brand
brand twenty twenty four brand
Ramesh గారు
అంతే అంతే, వచ్చినంత వరకు కాసింది
ఎక్కిందండి. ఇదిగోండి మనకి ఇందాక అవుపడలేదు కాయ,
కాసింది.
అది.
ఇప్పుడు ఇటు చూడండి,
ఇది ఇప్పుడు దానికి ఎంతో కొంత కొద్ది ఇగురు వచ్చిందనే కానీ కాసిన కాయ తెలియదు
పడుతున్నాయిలే ఆ కాయలు పడతాయి.
అదైనా కానీ ఏమైనా పురకం చూడు, అది మామూలుగా ఉన్నట్టుగా ఉంది.
కొరసే లేదు, సరిపోనుంది.
ఏ కాయ చూసుకుని నాలుగు గణాలు తక్కువ ఉండదు.
నేను ఇందాకన్నా కందికాయ
కందికాయ, కంది జడకంది ఉంటుంది చూసారా, జడకంది టైపు.
జడకావు
అసలు ఏది చూసుకున్నా జడకంది.
జడకందిలా కాసింది.
సిఎస్ నైన్ దులిపింది.
నా సిఎస్ నైన్ కాయ అవపడదు మనకి ఎప్పుడు, ఇటు చూస్తే కాయ అవపడిద్ది.
ఈ కీనాడు పడుతుంది అంకుల్
అవును
అది
సన్ రైజెస్.
అవును
ఇటు అవపడదు. ఇప్పుడు మనకి ఏంటంటే ఎదురే వచ్చింది కాబట్టి కాయ నీట్గా అవపడింది చూడండి. ఈ ఏరియా అంతా కాయ. ఇందాక మనకి అటు అవపడింది కాయ,
అవును
మొత్తం కాయే. అసలు చెట్టు ఇది, ఈ చెట్టు కింద పట్టడం వల్ల ఇదిగోండి ఈ చెట్టు ఇది, ఈ చెట్టు లాగా పట్టడం వల్ల దాంట్లో నుంచి వచ్చిన పిలక ఇది.
లేపు అది.
ఇదిగోండి దాంట్లో వచ్చిన పిలక ఇది.
ఏముంది దాంట్లోంచి వచ్చిన పిలక అది. ఒక చెట్టు లేకుండా సార్ చూద్దాం.
ఒక చెట్టే మొత్తం, ఇదంతా ఒక చెట్టే.
ఇంకొంచెం
ఆ, అది
ఉమ్. ఒకే చెట్టు కిందంతా ఒక తంతి వేసి రెండో తంతి గొడుగు తంతి వచ్చింది మళ్ళీ.
ఆ తంతకేసింది. ఇది గాలి తగలటం వల్ల కింద పడిపోయి దాంట్లో నుంచి లేచింది ఒక కొమ్మ.
ఉమ్.
ఇది ఇది కూడా గొడుగు కొమ్మ, ఇది వచ్చింది గొడుగు కొమ్మ ఇది.
గొడుగు కొమ్మ అది. ఉమ్. బాబా
అది
రెండో స్టెప్ అది.
ఆ, రెండో స్టెప్ కొమ్మే అది.
రెండో స్టెప్ మొత్తం రెండో స్టెప్ వచ్చింది మీకు.
ఇప్పుడు ఆ కొమ్మ కూడా అది.
ఉమ్.
ఆ మొత్తం అంతే. ఇది అప్పుడు వాన తగిలి కింద పడింది, అయితే పెంచడం బాగా.
ఉమ్.
ఇదిగోండి కాయ.
ఏం నచ్చింది బాగా నీకు?
అసలు ఏం నచ్చింది అని, కాయ కలర్ బాగుంది, సైజ్ సైజ్ వస్తుంది, జంప్ ఉంది.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ విత్తనం విత్తనం జంప్ ఉంది, ఆ, కాయ జంప్ ఉంది, కలర్ ఉంది మెయిన్ బాగున్నాయి.
విత్తనం జంపు ఉంది. ఉమ్. కాయ జంపు, గింజలు కూడా బాగా పండిన దాంట్లో లెక్క నువ్వు.
ఆ,
సిఎస్ నైన్లో ఎనభై నుంచి వంద దాకా ఉంటాయి.
అవును ఉంటాయి, అవుపడుతుంది.
మీరు మిగతా విత్తనాలు ఉన్నాయి కదా వేరే కంపెనీలు, అది కాదు, మీరు కూడా చూసుకోండి.
ఆ, అవును
అందులో అరవై నుంచి మైక్ అంటే పెద్ద
డెబ్బై.
మైక్ వాళ్ళది కాటా రావుగా అసలు, మనకు తెలిసిందే ఫస్ట్ నుంచి.
కంపెనీలు, మీరు ఇంకా మీరు అన్న కంపెనీలు కూడా అరవై, డెబ్బై, డెబ్బై ఐదు ఎక్కువ ఉంటాయి.
ఉమ్.
డెబ్బై ఐదు
ఇందులో డెబ్బై ఐదు నుంచి మొదలుకొని వంద దాకా ఉంటాయి.
ఆ.
నూట రెండు, నూట మూడు కూడా లెక్కేసి మేము లాస్ట్ ఇయర్.
ఇదేనండి దీంట్లో ప- పచ్చికాయ మొన్న మీకు ఇదే ఫోటో పెట్టింది. ఇదిగో నాలుగు అంగళ కాయ ఇది. పచ్చికాయ ఒలిచి చూస్తే నూట ఇరవై ఐదు విత్తనాలు ఉన్నాయి.
నూట అబ్బా
ఇరవై ఐదు విత్తనాలు ఆ, లెక్క పెట్టిన మేము, మీకు కొలత కూడా చూపించాను, మీకు ఫోటో పెట్టాను నేను ఆల్రెడీ.
లెక్కేస్తాం. పెట్టారు పెట్టారు అవును పెట్టారు.
నూట ఇరవై విత్తనాలు అచ్చం పచ్చి విత్తనాలే ఉన్నాయి. పచ్చి ఏ- ఆ, పన్నికాయలు
నూట ఇరవై ఐదు పన్నెండు కాయలు. నూట ఇరవై ఐదు గింజలు అంటే బ్రహ్మాండంగా వచ్చినట్టు
ఆ, ఈజీగా
కాటా వెయిట్ బాగా వస్తుంది.
మామూలుగా రాదు ఇక్కడ.
వచ్చింది
మనం ఆ రోజు శాంపిల్ తొంభై నుంచి తొంభై ఐదు ఎనభై అనుకున్నాం.
వంద అనుకో
అవునవును.
కానీ కాయ నాలుగు అంగనాలు
ఏ రమేష్ గారు బాగానా?
సార్ చెప్పండి. బాగున్నానండి.
ఈజీగా మీకు ఈసారి క్వాలిటీ కూడా పెడతాం మీకు.
సరే కొద్దిగా లోపలికి వెళ్ళు.
బాగా గరువుగా.
రెడీ.